నమస్తే, GRTV seven news కు స్వాగతం. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఎస్ ఉప్పరపల్లి గ్రామం నందు రైల్వే కోడూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి సతీమణి ముక్కా వరలక్ష్మీదేవి బ్యాండ్ మేళాలతో పూల వర్షాలతో ఇంటింటి ప్రచారం ఎర్రగుంట్ల ముని పించల్ రెడ్డి, బొట్ల మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అరవ శ్రీధర్ను, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బత్తెన వేణుగోపాల్ రెడ్డి, జనసేన పార్టీ మైసూరు వారిపల్లి సర్పంచ్ సంయుక్త ఎర్రగుంట్ల మునిపెంచల్ రెడ్డి, బొట్ల మహేందర్ రెడ్డి, లక్కిరెడ్డి హరి, ఎన్ఎస్ఆర్ రాజశేఖర్ రాజు, రవి, ఎర్రగుంట్ల జయశేఖర్ రెడ్డి, కనుమరెడ్డి రామిరెడ్డి, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఐదు మంది ఉన్నారా? అయితే
పెన్షన్ కూడా పెంచి పెంచుతారు.
డెబ్బై ఐదు వేలు అకౌంట్ లో పడుతుంది. ఎంతమంది బిడ్డలుంటే అంతమంది పదహైదు వేలు ఇస్తాను.
జగన్ చేస్తారు రూపాయి ఈడు మనకి.
పెన్షన్ వస్తుందా? నాలుగు వేలు వస్తుంది. ఇంకా మూడు కదా, ఇంకా నాలుగు వేలు వస్తుంది.
పిల్లలకి మంచి
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ.
కుక్కారపల్లిమా.
అయినా కనపడలే, ఇల్లుంటారు. నమస్తే అమ్మా. మా రూపానంద రెడ్డి ఇన్ఛార్జ్ భార్యను మా నేను. చూసినావా? ముక్కవారపల్లికి వచ్చినావా? మన గుర్తు గ్లాస్, కమలం, ఈ రెండు గుర్తులకి వేస్తే సైకిల్కి వేసినట్టే చంద్రబాబు గారు సీఎం పెళ్ళి. మన గుర్తు గ్లాసు.
మన సంగీపురమే కానీ
అవునా? ఓ నర్సింహుల సంబంధమా?
ఈయన పేరు కూడా నర్సంలే.
గ్లాసు, కమలం, ఈ రెండు గుర్తులకి వేస్తే మనము సైకిల్కి వేసినట్టే చంద్రబాబు గారు సీఎం అవుతారు. అయింది అక్కడ పోయి
నూకనపల్లి, తల్లిమోరపల్లి, గాజుల.
స్లిప్పులు ఇచ్చారు లేక వాటర్ స్లిప్పులు ఇచ్చారు. బిఎల్ఓలు నిన్నే పల్లెలంతా ఇచ్చేసారు. ఇవి అంతే ఉండదులే, ఒక్కరోజు చాలే ఇచ్చేసాం, పల్లెలంతా ఇచ్చేసాం.
రెండు గుర్తులకి వేస్తే సైకిల్కి వేసినట్టే.
ఇన్ని రోజులు కొరకుంటాడు చేసాం మనం జగన్కి. ఈ ఒక్క
గ్లాస్కి కమలం.
బాబాయ్ బాబాయ్
నేను ఇప్పుడు రూపానంద రెడ్డి భార్య నేను. గ్లాసు, కమలం తప్పకుండా.
శివరాం బాబాయ్ కొరముట్లో పంపి అంటే నాకేం ఓటు మన ఇద్దరు.
ఓటేస్తే తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది తప్పకుండా వేయమ్మా.
బాగా
రానా?
ఉంది ఉంది.
ఫోటోది ఫోటోది ఫోటో తీరా.
ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి భార్య ముక్కువారిపల్లి గ్లాసు గుర్తు, కమలం గుర్తు, రెండు గుర్తులు ఓటేయాలి దయచేసి. ఈ గుర్తు గ్లాసు, కమలం, ఈ రెండు గుర్తులకి వేసి తెలుగుదేశం పార్టీని గెలిపించండి తప్పకుండా. ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి గారు సార్, నేను గ్లాసు గుర్తు, కమలం గుర్తు తప్పకుండా వేయాలి గుర్తు. పార్టీ వస్తుంది, తప్పకుండా వేయాలి.
అట్లా చాలు.
నమస్తే ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి భార్య నేను తప్పకుండా గ్లాసు గుర్తుకి కమలం గుర్తుకి వేయాలి.
ఇద్దరు తరుముంటాను పంపాను, నీకు చేసుకో సరేనా? నేను ఇంటికి పంపాను.
Zero two.
మేనవాడు నాకు ఇచ్చినాను. ఎవరు అంటారు? నారాయణ టీచర్ గారు.